అనగనగా శ్రీరంగపురం అనే ఊరిలో కోటయ్య అనే పెద్ద వ్యాపారి ఉండేవాడు. అతనికి ఒక్కగానొక్క కొడుకు తేజ. ఆ పిల్లవాడు అంటే కోటయ్యకు చాలా ఇష్టం. ఒక్కడవ్వటంతో చాలా ముద్దుగా గారాబంగా పెంచుతూ ఉండేవాడు. కోటయ్యతో తేజ ప్రతివారము తండ్రితో పాటు వారాంతపు సంతకు వెళుతూ ఉండేవాడు. అలా వారాంతపు సంతలో నచ్చినవన్నీ కొనుక్కుంటూ ఎంతో ఆనందంగా ఉన్న అతనికి ఒకరోజు వారాంతపు సంతలో ఒక గుర్రాన్ని చూస్తాడు. అది చూసిన వెంటనే తేజకు ఆ గుర్రాన్ని కొనుక్కోవాలి అనే ఆలోచన రావటంతో తన తండ్రి కోటయ్యను, నాకు ఆ గుర్రం ఎంతో బాగా నచ్చింది, దాన్ని నాకు కొనిపించవా నాన్న అని అడుగుతాడు. దానికి కోటయ్య, గుర్రం మనమేం చేసుకుంటాంరా, ఇప్పుడు వద్దులే అని అనటంతో తేజ అలాగే ఏడుస్తూనే ఇంటికి వస్తాడు. కోటయ్య భార్య ఈ విషయమంతా విని, ఆ పిల్లవాడు ముచ్చట పడుతున్నాడు కదా, ఒక్కసారి ఆ గుర్రాన్ని కొనిపిస్తే ఏమైంది, పిల్లవాడిని ఎందుకు ఏడిపిస్తారు అని అనటంతో కోటయ్య కూడా సరేలే, మనకు వారాంతపు సంతకు వెళ్ళడానికి సహాయంగా ఉంటుంది అని అనుకొని, సరే వచ్చే వారం నీకు ఆ గుర్రాన్ని కొనిపిస్తాను అని తేజాకి చెప్పి ఏడుపును మాన్పిస్తాడు. ఆ పిల్లవాడు ఆ గుర్రం ఎప్పుడెప్పుడు కొనుక్కుందామా అని ఎదురు చూస్తూ ఉంటాడు. అలా ఒక వారం రోజులైన తర్వాత మళ్ళీ తేజ కోటయ్య ఇద్దరూ కలిసి వారాంతపు సంతకు వెళతారు. అక్కడ ఒక మంచి మేలుజాతి గుర్రాన్ని చూసి కోటయ్య బేరమాడి తేజకు కొనిపిస్తాడు. తేజ మహా సంబరపడిపోయి ఆ గుర్రాన్ని నడిపించుకుంటూ వస్తారు. అలా ఆ గుర్రాన్ని తీసుకొని కోటయ్య అతని కొడుకు ఇద్దరూ నడిపించుకుంటూ వస్తూ ఉండగా కొంత దూరం రాగానే అక్కడే కూర్చున్న కొంతమంది వీళ్ళని చూసి వెర్రిగా నవ్వుతూ ఉంటారు. ఎందుకు వీళ్ళంతా ఇంత పగలబడి మనల్ని చూసి నవ్వుతున్నారు అని అనుకునే లోపలే కోటయ్య దగ్గరికి ఒక ముసలాయన నడుచుకుంటూ వచ్చి, అరే మీరు ఎక్కడో పిచ్చి వాళ్ళలాగా ఉన్నారే, ఇంత పెద్ద గుర్రాన్ని మంచి గుర్రాన్ని కొనుక్కొని మరీ మీరిద్దరూ నడిచి వస్తున్నారు, మీకేమన్నా పిచ్చా, బుద్ధి లేని వాళ్ళ అని వాళ్ళని చూసి పగలబడి నవ్వుతాడు. దాంతో కోటయ్య మనస్సు చివుక్కుమని తనని జనాలు ఎగతాళి చేస్తున్నారు అని అనుకొని అక్కడి నుంచి కొడుకుని తను ఇద్దరూ కలిసి గుర్రం మీద ఎక్కి కొంత దూరం ప్రయాణిస్తూ ఉంటారు. అలా కొంత దూరం నడిచిన తర్వాత విశ్రాంతి కోసం వీళ్ళు ఒక చెట్టు దగ్గర ఆగితే అక్కడున్న జనాలు వీళ్ళని విపరీతమైన కోపంగా చూస్తూ ఉంటారు. ఇంతలో కోటయ్యకు ఏమీ అర్థం కాక కాసేపు గుర్రం దిగి కొడుకును కూడా దింపి అక్కడే నిలబడి ఉంటారు. అక్కడ చెట్టు కింద ఉన్న కొంతమంది జనాలలో ఒక అతను వీళ్ళ దగ్గరకు వచ్చి ఇలా అంటాడు, మీకు అసలు బుద్ధి ఉందా? మీరు నిజంగా మనుషులేనా? ఒక నోరు లేని మూగజీవి మీద దున్నపోతుల్లా ఉన్న మీ ఇద్దరూ ఎక్కి కూర్చుంటారా? కోటయ్య వాళ్లను తిట్టడంతో కోటయ్య మనస్సు మళ్ళీ చిన్నబుచ్చుకొని, నిజమే, ఇద్దరం ఒక్కసారే ఈ గుర్రం మీద ఎక్కితే ఇది తొందరగానే అలసిపోతుంది అని అనుకొని కోటయ్య కొంత దూరం నడిపించుకుంటూ వెళ్ళి కొడుకునొక్కడిని గుర్రం మీద ఎక్కించి తాను మాత్రం ఆ గుర్రానికి ఉన్న కళ్ళెం పట్టుకొని నడుస్తూ ఉంటాడు. అలా వాళ్ళు కొంత దూరం వెళ్ళేసరికి మళ్ళీ చుట్టుపక్కల వాళ్ళు చూసి అనుకుంటూ ఉంటారు, చూసావా ఆ పిల్లవాడికి ఎంత పొగరో, అసలు తల్లిదండ్రులు అంటే ఈ తరం వాళ్ళకి గౌరవం కూడా లేదు. కన్న తండ్రిని నడిపిస్తూ తాను గుర్రం మీద ఎక్కి కూర్చున్నాడు. ఎంత పొగరో ఈ పిల్లవాడికి, కనీసం తండ్రి పెద్దవాడే, అతన్ని గుర్రం ఎక్కించి మనం నడవాలి అన్న ఇంగితం కూడా ఈ కాలం పిల్లలకి లేదు అని అందరూ తిట్టుకుంటూ ఉండటంతో తేజాకు మనస్సు చాలా చివుక్కుమని బాధ కలిగి కాసేపటికి తాను గుర్రం మీద నుంచి దిగిపోయి తన తండ్రిని ఎక్కమని మారాం చేస్తూ ఉంటాడు. తండ్రి ఎంత చెప్పినా వినకుండా తండ్రినే ఎక్కమని మారాం చేస్తూ ఉండటంతో కోటయ్యకు కూడా కాళ్ళు బాగా నొప్పులు రావటంతో నిజమే, కాసేపు నేనే గుర్రాన్ని ఎక్కుదాము అని అనుకొని ఆ పిల్లవాడిని దింపి తను గుర్రాన్ని ఎక్కి కూర్చుంటాడు. ఆ పిల్లవాడు గుర్రం యొక్క కళ్ళెం పట్టుకొని కొంత దూరం నడుచుకుంటూ వెళుతూ ఉన్నప్పుడు అక్కడున్న జనాలు కొంతమంది చూసి కోటయ్యను ఇలా తిట్టుకుంటూ ఉంటారు, వీడు ఎంత మూర్ఖుడో, వీడికి అసలు బుద్ధి జ్ఞానం రెండూ లేవు, పసిపిల్లవాడిని వాడిని నడిపిస్తూ వీడు దున్నపోతు కూర్చున్నట్టు గుర్రం మీద కూర్చున్నాడు, ఎంత బుద్ధి లేనివాడో, చిన్నపిల్లోడి చేత వాడిని ఎంత పని చేయిస్తూ ఇబ్బంది పెడుతున్నారో అని వాళ్ళ నోటికి వచ్చినట్టు కోటయ్యను తిడుతూ ఉంటారు. దాంతో కోటయ్యకు మనస్సు చివుక్కుమని గుర్రం మీద నుంచి దిగగానే ఆ పిల్లవాడు తేజ ఇలా అంటాడు, నాన్న ఈ గుర్రము మనకొద్దు, ఇది వచ్చిన దగ్గర నుంచి జనాలు మనల్ని అపార్థం చేసుకుంటున్నారు, అసలు ఈ గుర్రం మనకి వద్దు నాన్న అని అనటంతో కోటయ్యకు కూడా ఆ గుర్రం తనెక్కినా జనాలు తిట్టుకుంటున్నారు, తన పిల్లవాడెక్కినా జనాలు విపరీతంగా తిట్టుకుంటున్నారు అని కోటయ్యకు కూడా అనిపించి ఆ గుర్రాన్ని ఏం చేద్దాం అని తేజాని అడుగుతాడు. అందుకు తేజ మళ్ళీ ఏం చేస్తే ఏం ప్రమాదం వస్తుందో, మనం ఎవరికైనా ఇస్తే ఈ గుర్రాన్ని మళ్ళీ వాళ్ళు కూడా మనల్ని తిట్టుకుంటారేమో, ఇది మంచిది కాదు మనం ఇచ్చాము అని, అందుకే ఈ గుర్రం మనకి వద్దు నాన్న వదిలేద్దాము అని అంటాడు తేజ.
దాంతో కోటయ్యకు కూడా ఆ ఆలోచన నచ్చటంతో అక్కడికక్కడే డబ్బులు పెట్టి కొన్న గుర్రాన్ని కళ్ళెం విదిలించి వదిలేస్తారు. దాంతో ఆ గుర్రం స్వేచ్ఛగా పరిగెత్తుకుంటూ పారిపోతుంది. ఆ తర్వాత హమ్మయ్యా అని అనుకొని కోటయ్య, తేజ ఇద్దరూ కలిసి అలసిపోయి నడుచుకుంటూ ఇంటికి వస్తారు. భార్య, గుర్రం ఏదండి, ఇద్దరు గుర్రం కోసం వెళ్ళారు కదా, గుర్రం ఏది, గుర్రం ఎక్కి రావచ్చు కదా, మీ ఇద్దరు ఎందుకు ఇంత ఆపసోపాలు పడుతూ నడుచుకుంటూ ఇంటికి వస్తున్నారు అని అడుగుతుంది. దాంతో కోటయ్య, ఆ గుర్రం పీడ విరగడైపోయిందే, మనస్సు ప్రశాంతంగా ఉంది అని అంటాడు. దానికి కోటయ్య భార్యకు ఏమీ అర్థం కాక, గుర్రం పీడ విరగడైపోవడం ఏంటండి అని అడుగుతుంది. అందుకు కోటయ్య ఇలా చెబుతాడు, దారిలో వచ్చేటప్పుడు తను ఎక్కితే తిట్టిన విషయం, కొడుకు ఎక్కినా తిట్టిన విషయం, ఇద్దరూ ఎక్కి కూర్చున్నా కూడా జనాలు తిడుతున్న విషయం చెప్పి ఇప్పటికీ ఆ గుర్రం పీడ పోయింది, ఇంకా ఇప్పుడు మమ్మల్ని ఎవ్వరూ తిట్టుకోలేరు అని అంటూ ఉండడంతో కోటయ్య భార్య నెత్తి మీద చేసుకొని ఇలా అనుకుంటుంది, అంతా నా కర్మ, వీళ్ళొక బుద్ధిహీనులు, ఎంతో డబ్బులు పోసి కొన్న గుర్రం పోయిందే అని బాధ వీళ్ళకి లేదు, కనీసం డబ్బులు పోయాయే మనం ఇంత నష్టపోయాము అనే బాధ కూడా లేకుండా ఆ గుర్రాన్ని వదిలేసొచ్చి ఎంత ప్రశాంతంగా ఉన్నారో, వీళ్ళు ఎంత మూర్ఖులో అనుకుంటూ కోటయ్య భార్య మాత్రం చాలా బాధపడుతుంది, డబ్బులన్నీ నష్టపోయి గుర్రం కూడా దక్కనందుకు. కానీ తేజ కోటయ్య మాత్రం చాలా సంతోషంగా, హమ్మయ్య ఆ గుర్రం పీడ మాత్రం మన ఇద్దరం కలిసి విరగడ చేసుకున్నాం అని అనుకొని ప్రశాంతంగా తిని నిద్రపోతారు.